శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజా ఆనన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే ఏకదంతముపాస్మహే. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ సరస్వత్యై నమః. ఓం శ్రీ మాత్రే నమః. మనం ఇప్పుడు ఫిబ్రవరి నెల అంటే మాఘమాసం యొక్క మాస ఫలితాలు చెప్పుకుంటున్నాము. మా జనవరి ఇరవై తొమ్మిదో తారీఖు ఇరవై జనవరి ఇరవై తొమ్మిది అమావాస్య ఇరవై తొమ్మిది నుంచి ఫిబ్రవరి ఇరవై ఎనిమిదో తారీఖు వరకు మాఘమాసం మొదలవుతుంది. ఈ మాఘమాసం చాలా విశిష్టమైనది. మా ఈ చాలా పుణ్యక పుణ్యకార్యాలు చేసుకోవడానికి, వివాహాది శుభకార్యాలు చేసుకోవడానికి, ఇంకా నోములు వ్రతాలు ఏవైనా చేసుకోవడానికి మాఘమాసం చాలా మంచిది. ఇక మా ఈ మాఘమాసంలో వచ్చే శివరాత్రి నాడు కొత్తగా నోములు పట్టాలి అనుకున్న వారందరూ కూడా, స్త్రీలందరూ కొత్తగా నోములు పడతారు. ఈ మాఘమాసం విశిష్టత ఏమిటంటే సూర్య భగవానుడి ఆరాధన. పూరి ఈ మాఘమాసంలో పూర్తిగా అన్ని ఆదివారాలు కూడా చాలా విశిష్టమైనవి. ఈ ఆదివారాలు సూర్య భగవాన్ ఆరాధన మనకి చాలా ఆనందాన్ని, ఆరోగ్యాన్ని ఇస్తుంది. సూర్య భగవానుడు ఆరోగ్యానికి ప్రదాత. అందువల్ల ఈ ఈ మాఘపాదివారాలు పాలు పొంగించి ఆవు పిడకలు తీసుకొచ్చి మనం ఇప్పుడు ఇదివరకైతే దాలిలాగా వేసి తాటలో పెట్టేవారు. ఇప్పుడు పిడకలు దొరికిన వాళ్ళు పిడకలు, లేదంటే కుంపటి మీద నిప్పులేసి దాని మీద పిడకలు పెట్టి పాలు, మా చిన్నతనంలో మా అమ్మ వాళ్ళందరూ అలాగ పరవాన్నం చేసేవారు. ఆ పరవాన్నం కూడా గరిటెతో కలపకుండా చెరుకు గడతో కలుపుతూ పరవాన్నం చేసేవారు. ఇప్పుడు దొరికినంత వరకు చేయగలుగుతున్నారు. లేకపోయినా ఆవు పాలతో పరవాన్నం చేసి ఆ సూర్య భగవానుడికి నివేదన చేయడం వల్ల ఆయురారోగ్యాలు అందరికీ లభిస్తాయి. మనకి ప్రత్యక్షంగా కనిపించే దైవమే సూర్య భగవానుడు. ఆయన ఆరోగ్యాన్ని, ఆనందాన్ని అన్నిటినీ ఇస్తాడు. ఏ గ్రహం ఏ గ్రహం బాగుండాలన్నా ముందు సూర్యుడు బాగుండాలి. నవ నవగ్రహాల్లోనూ సూర్య భగవానుడు మనకి మన జాతకంలో బాగుంటే అన్ని రకాల సౌకర్యాలు మనకి లభించుతాయనడంలో ఎటువంటి సందేహం కూడా లేదు.
ఈ మాఘమాసం జనవరి ఇరవై తొమ్మిది నుంచి మొదలయ్యి ఫిబ్రవరి ఇరవై ఎనిమిది వరకు ఉంటుంది. ఈ మాఘమాసంలో నాలుగు ఆదివారాలు మాఘ మాఘపాదివారాలు అంటారు. అట్లాగే నాలుగవ తారీఖున రథసప్తమి. ఈ రోజుని ఈ రోజుని విశేషంగా సూర్యభగవాన్ని ప్రార్థించి రథం చేసి తులసమ్మ దగ్గర ముగ్గులు పెట్టి రథం చేసి చిక్కుడుకాయలతో రథం చేసి చిక్కుడు పూ చిక్కుడాకుల్లో పరవాన్నం నైవేద్యం పెట్టడం ఆచారంగా వస్తోంది. అట్లాగే ఈ ఈ మాఘమాస ఈ మాఘమాసంలో మూడో తారీఖు అంటే మూడు రెండు రెండు వేల ఇరవై ఐదు వసంత పంచమి సరస్వతీదేవి పూజ చేయాలి. ఆ రోజు సాధ్యమైనంత వరకు తల్లిదండ్రులు పిల్లల చేత సరస్వతీదేవి పూజ చేయించి తోచినంత నైవేద్యాలు పెట్టి పిల్లలకి పంచడం వల్ల సరస్వతి అనుగ్రహం పిల్లలకు కలిగి చదువు సంధ్యలు వారికి బాగా వస్తాయి. ఈ వసంత పంచమిని తల్లిదండ్రులు పిల్లల చేత పూజ చేయించడం వల్ల పిల్లలు అభివృద్ధిలోకి వస్తారు. ఈ మాఘపాడ్యము నుంచి మాఘపాడ్యం నుంచి గుప్త నవరాత్రులు, శ్యామలా గుప్త నవరాత్రులు మొదలవుతున్నాయి. ఇవి జనవరి ముప్పై ఏడు నుండి ముప్పై నుండి మొదలయ్యి ఫిబ్రవరి ఏడో తారీఖు వరకు ఈ నవరాత్రులు చేయాలి. ఈ ఈ తొమ్మిది రోజుల్లోనూ మనకి నవరాత్రుల్లో ఇది కూడా ఒక రకమైన నవరాత్రులు. ఈ ఈ నవరాత్రుల్లో స సరస్వతి సరస్వతీదేవి పూజ ప్రాధాన్యంగా చెయ్యాలి. మాతంగి అష్టోత్తరం కానీ, శ్యామల అష్టోత్తరం కానీ, లేదా శ్యామల షోడశ షోడశనామాలతో అర్చన కానీ, అదంతా రాకపోతే సరస్వతీదేవి అష్టోత్తరం కానీ, లేదా సరస్వతీదేవి సహస్రనామాలతో కానీ పూజ చేసి తొమ్మిది రోజులు పిల్లల పుస్తకాలు దేవుడి దగ్గర పెట్టి పూజ, తల్లిదండ్రులు పూజ చేయడం వల్ల పిల్లలు అభివృద్ధిలోకి వస్తారు. ఈ తొమ్మిది రోజులు కూడా ఈ శ్యామలా గుప్త నవరాత్రులు కూడా ఈ మాస ఈ మాఘమాసంలో చెప్పుకోదగినటువంటి మంచి పండుగ. ఇక అన్నిటికంటే ముఖ్యమైనది, చాలా విశిష్టమైనది మహాశివరాత్రి. అది ఫిబ్రవరి ఇరవై ఆరో తారీఖుని మహాశివరాత్రి వచ్చింది. ఈరోజు శివ శివుణ్ణి పూజించడం వల్ల అందరికీ చాలా మంచి జరుగుతుంది. అన్ని దైవాల్లోకి శివ భగవానుడే ముఖ్యం. ఈయన్ని పూజ చేసి ఈయనకి అభిషేకం చే చేయడం వల్ల ఎటువంటి దోషాలున్న జాతకంలో అవన్నీ పూర్తిగా పోతాయి. శివ భగవానుడు సంకల్పించితే శివుడు ఆజ్ఞ లేనిదే చేమైనా కుట్టదు అంటారు. మనకి ఏది జరగాలన్నా శివుడి ఆజ్ఞ ఉండాలి. అందువల్ల శివపార్వతులు ఈ లోకానికి తల్లిదండ్రులు. శివపార్వతులను పూజించడం వల్ల, శివుడికి అభిషేకాలు చేయడం వల్ల, భక్తితో ఓం నమ శివాయ అని శివ పంచాక్షరి చేయడం వల్ల మనందరికీ కూడా చాలా మంచి జరుగుతుంది. జీవితంలో ఉన్న కష్ట నష్టాలన్నీ కూడా పోతాయి. అందువల్ల ఈ మహాశివరాత్రి నాడు పొద్దున్న ఉదయాన్నే లేచి గుడికి వెళ్ళి పూజ దర్శ శివదర్శనం చేసుకుని ఇంట్లో పూజ చేసుకుని రోజంతా ఉపవాసం ఉండి రాత్రి ఎవరి ఆనవాయితీని బట్టి వారు పండ్లో ఫలాలో ఏదైనా తీసుకుని రాత్రి జాగరణ చేయడం వల్ల ఈ మహాశివరాత్రి పుణ్యదినం జరుగుతుంది. అందువల్ల ప్రజలందరూ కూడా ఈ మహాశివరాత్రిని మంచిగా జరుపుని శివుని కృపకు పార్ పాత్రులవుతారని ఆశిద్దాం. kanya rasi. ఈ రాశి వారికి ఈ మాసం చాలా చాలా అనుకూలంగా ఉందని చెప్పవచ్చు. kanya rasi లో ఉత్తర రెండు మూడు నాలుగు పాదాలు, హస్త నాలుగు పాదాలు, చిత్త ఒకటి రెండు పాదాలు ఉంటాయి. ముందుగా గ్రహస్థితి. కన్యని లగ్నంగా చేసుకుంటే లగ్నంలో కేతు ఉన్నారు, మకరంలో రవి బుధులు ఉన్నారు, కుంభంలో శని ఉన్నారు, మీనంలో శుక్రరాహులు ఉన్నారు, వృషభంలో గురువు ఉన్నారు, మిథునంలో కుజుడు ఉన్నారు. ఈ రాశ్యాధిపతి బుధుడు. ఆయన బుధుడు ఆరో ఇంట్లో రవితో కలిసి ఉన్నారు. పన్నెండో తారీఖు పదమూడో తారీఖున రవి మకరం నుంచి కుంభ సంక్రమణం చేస్తారు. ఈ రాశి వారికి ఈ మాసం చాలా అనుకూలంగా ఉందని చెప్పవచ్చు. వీరికి శని భగవానుడు శుభ ఫలితాలు ఇవ్వడం మూలంగా అన్ని రకాలుగా వృత్తి వ్యాపారాలు చేసేవారందరికీ కూడా చాలా అనుకూలంగా ఉన్నారు. ధనాయ ధనాదాయం చాలా ఎక్కువగా ఉంటుంది ఈ రాశి వారికి. కొత్తగా పెట్టుబడులు పెట్టడం మాత్రం పెట్టకూడదు. పెట్టు కొత్తగా పెట్టుబడులు పెట్టకుండా ఎందులోనూ వచ్చే ఆదాయంతో తృప్తి చెందడం చాలా అవసరము. విరామం లేకుండా పనిచేస్తారు. అందువల్ల వీరికి ఆదాయం బాగా ఉన్నా కూడా శారీరక శ్రమ అనేటటువంటిది కొంచెం ఉంటుంది. వృత్తి వ్యాపారాల్లో ధనాదాయం ఉంటుంది. వృత్తి వ్యాపారాల్లో అభివృద్ధి కూడా ఉంటుంది. అంటే వీరు చేస్తున్న వృత్తిలో మంచి అభివృద్ధి రావడము, దానివల్ల ఇంకా ఆదాయం పెరగడము, అదే చేస్తున్న ఉద్యోగంలో అభివృద్ధి అంటే అధికారులు మన్నన పొందడము, లేదంటే ఏదైనా సన్మానాలు జరగడము, లేదంటే ఏదైనా ప్రె ప్రమోషన్ రావడము, ప్రయో ప్రజ ప్రజెంటేషన్స్ రావడము, ఇట్లాంటివి ఈ రాశి వారికి ఈ మాసంలో బాగా కనబడుతున్నాయి. విద్యార్థులకి కొద్దిగా శ్రమ అయినా కానీ ఫలితం బాగా ఉంటుంది. స్టాక్ మార్కెట్ చేసేవారికి ఈ మాసంలో కొంచెం ఇబ్బందులు ఉన్నాయి. స్టాక్ మార్కెట్ చేసే వ్యక్తులు మాత్రం కొంచెం జాగ్రత్తగా ఆచితూచి అడుగు వేయవలసిన అవసరం ఈ మాసంలో వారికి ఎంతైనా ఉంది. కొద్దిగా కుటుంబంలో గౌరవం అనేది తప్పకుండా ఈ రాశిలో వారికి ఉంటుంది. కుటుంబంలో ఒకరికొకరు పరస్పరం సహకరించుకుంటూ, ఒకరి మాట ఒకరు గౌరవించుకుంటూ కుటుంబంలో అందరూ ఒక మాట మీద వెళ్ వెళ్తారు. వీరికి ఆగిపోయిన పనులన్నీ కూడా పూర్తి చేస్తారు. వీరికి సంఘంలో కొత్త పరిచయాలు జరగడం వల్ల సంఘంలో గౌరవ ప్రతిష్టలు పెరుగుతాయి. నూతన పరిచయం వల్ల వీరికి అభివృద్ధిలోకి వస్తారు. వాళ్ళ వల్ల వీరి ప్రతిష్టలు పెరుగుతాయి. సంఘంలో ఒక ఉన్నతమైన స్థానాలు కూడా ఈ రాశి వారికి లభిస్తుంది.
అయితే ఉద్యోగంలో ఆధిపత్యం ఉంది. అంటే ఉద్యోగం చేసేటటువంటి వాళ్ళకి మంచి అధికారుల వల్ల ప్రశంసలు వచ్చి వీరికి ఉద్యోగంలో చేసే ఉద్యోగంలో మంచి ఆధిపత్యం వచ్చి మంచి అధికారం దొరికే అవకాశం కూడా ఈ రాశి వారికి చాలా ఉంది. అయితే ఇది అందరికీ చెప్పలేము, ఎందుకనంటే ఇది గోచారం బట్టి చెప్తాము. అయితే జన్మజాతకంలో ఏదైనా గ్రహం అనుకూలంగా లేనప్పుడు కొన్ని ఇబ్బందులు అనేవి ఎవరికైనా తప్పకుండా ఉంటాయి. అందు అది అవి ఎటువంటివి అంటే వీరికి అకారణంగా కలహాలు, వీరి వీరు ప్రమేయం లేకపోయినా కొన్ని గొడవల్లో వీరు వీరి పేరు రావడము, అట్లాగే వీరు అనుకో అనుకోకపోయినా కొంతమంది గొడవలు పెట్టడము, అట్లాంటివి జరిగే అవకాశం ఉంది. స్థల మార్పు, ఉద్యోగస్తులు అవనివ్వండి ఎవరైనా కానీ ఒక చోట నుంచి ఒక చోటకి మారే అవకాశం ఈ మాసంలో కనబడుతుంది. ఈ రాశి వారికి ఈ మాసంలో మనస్సు శాంతి కూడా కొంచెం తక్కువగా ఉంటుంది, అందరికీ కాకుండా కొంతమందికి. అదేవిధంగా కొన్ని సమస్యలు, అనుకోని సమస్యలు రావడము, ఆ సమస్యలతో వీరు సతమతం అవడము కొంతమందికి జరుగుతుంది. అదేవిధంగా కుటుంబంలో వారితోటి లేదా అధికారులతోటి లేదా స్నేహితులతోటి లేదా బంధుమిత్రులతోటి లేదా ఇరుగు పొరుగు వారితో కొద్దిగా విరోధాలు వచ్చే అవకాశం ఉంది. అందువల్ల ఈ రాశి వారు కొంతమంది జాగ్రత్తగా ఉండడము, మాట్లాడేటప్పుడు కోపం తెచ్చుకోకుండా ఎదుటివారు ఒక మాటన్న సహనంగా ఉండడం ఈ రాశి వారికి ఈ మాసంలో చాలా అవసరము. అయితే వీరికి ఎటువంటి ఇబ్బందులున్నా అవి తొలగిపోవాలి అని అంటే దైవారాధన అనేది తప్పకుండా చేయాలి. అయితే ఈ మాసంలో సూర్య భగవానుడి ఆరాధన చేయడం చాలా ముఖ్యం. పన్నెండు రాసుల్లోనూ పన్నెండు మాసాల్లోనూ ఈ మాఘమాసం ఒక్కటే సూర్యారాధన మనం చేస్తాం. అందువల్ల ఈ మాసంలో వచ్చే ప్రతి ఆదివారం కూడా చాలా విలువైనది. ఆ నాలుగో తారీఖున రథసప్తమి వచ్చింది. అందువల్ల నాలుగో రథసప్తమి రోజున ఆ మాఘపాది వారాల రోజున ఉదయాన్నే లేచి సూర్యునికి అర్ఘ్యం ఇవ్వడము, అలాగే పరమాన్నం చేసి సూర్యునికి నైవేద్యం పెట్టడము చాలా మంచిది. అర్ఘ్యం ఇవ్వడం వల్ల ఎటువంటి ఇబ్బందులు ఉన్నా కూడా చాలా తొలగిపోతాయి. అసలు సూర్య భగవాన్ చేసే పరిహారాల్లో చాలా ముఖ్యమైనది అర్ఘ్యం ఇవ్వడము. అందువల్ల ఇది ఆడ మగ చిన్న పెద్ద కులమత భేదం లేకుండా ఎవరైనా చేయవచ్చు. దానివల్ల సూర్యుడు చాలా సంతృప్తి చెందుతాడు. సూర్యుడు సూర్యుని వల్ల మనకి ఆరోగ్యం వస్తుంది, గవర్నమెంట్ ఉద్యోగాలు వస్తాయి, సంఘంలో పేరు పేరు ప్రతిష్టలు వస్తాయి. అందువల్ల అన్నిటికంటే ముఖ్యం ఆరోగ్యం. ఆరోగ్యం వచ్చేటప్పుడు మనం దేవుణ్ణి ప్రార్థించడంలో తప్పేముంది చెప్పండి. ఇంకా మా మాఘ వసంత పంచమి రోజున సరస్వతీదేవి పూజ చేయడము, ఆ సరస్వతీదేవి గుడికి వెళ్ళి ఆమెను దర్శించుకోవడము చాలా మంచిది. మహాశివరాత్రి రోజున శివునికి అభిషేకం చేయడము, శివ దర్శనం చేయడము, అదేవిధంగా ఓం నమ శివాయ పంచాక్షరి చేయడం వల్ల ఈ రాశివారు ఇంకా అభివృద్ధిలోకి వస్తారని ఆశిద్దాం.